ఇది పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో ఇవాళ మా బంధువులు పెద్దవాడి కార్యక్రమాల రీత్యా నేను ఇక్కడ ఆచంట రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఇది ఆచంటేశ్వర కైలాస ధామ్, కైలాస భూమి. నిజంగా మరి అసలు కైలాస భూమి ఇంత అందంగా తీర్చిదిద్దినటువంటి ఈ గ్రామ వాసులకు, ఈ గ్రామ ప్రజాప్రతినిధులకు వారికి అభినందన తెలియజేయాలి. ఎందుకంటే ఇది ప్రత్యేకించి నేను వీడియో చేయడానికి కారణం ఏమిటంటే, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం చాలా పెద్ద సిటీ. భీమవరం అటువంటిది ఒకటో పట్టణం, పశ్చిమ గోదావరి జిల్లా ఒకటో పట్టణం గునుపూడి. భీమవరంలో కూడా ఇటువంటి స్ట్రక్చర్ కైలాస భూమికి ఎప్పుడైనా ఎవరైనా చనిపోతే దహన సంస్కారాల రీత్యా కొంత ఇబ్బంది పడే అవకాశాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణాల్లోనూ ముఖ్యంగా ప్రజలకు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా ఇది మాత్రం చాలా అవసరం. ఎందుకంటే చనిపోయేటప్పుడు ఆత్మకు శాంతి కలగాలంటే వారి దహన సంస్కారాలు కాస్త చేసుకునే అవకాశం కల్పించాల్సిన బాధ్యత పట్టణ వాసులకు వచ్చు, ప్రజాప్రతినిధులకు వచ్చు. ప్రజాప్రతినిధులు చేద్దాం అనుకున్నా పట్టణ వాసులు అందరూ కలిసి ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళి మనం భీమవరంలో ఈ రకంగా చేయాలి, అన్ని రకాల వసతులు ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కోరుతూ, అదిగోండి శివుడు బొమ్మ పెట్టారు. అలాగే ఇక్కడ 11 రోజుల కార్యక్రమాలు చేసుకోవడానికి ఒక బిల్డింగ్ ఏర్పాటు చేశారు. అలాగే ఒకేసారి ఇంచుమించుగా 4 కార్యక్రమాలు చేసుకునే అవకాశం చూడండి. దాంతోడు ఇక్కడ ఎందుకంటే సనాతన హిందూ ధర్మం, ఎందుకంటే ఇది హిందూ ధర్మ ఆచరణతో కూడుకున్నటువంటి వ్యవస్థ కాబట్టి శివుడు బొమ్మ చాలా అందంగా ఈ శంఖంలో నుంచి నీళ్లు పడతాయి. ఇక్కడ బాడీని ఇక్కడ పడుకోబెడతారు, పడుకోబెట్టి దాన్ని స్నానం చేయించాలి కాబట్టి ఎక్కడెక్కడ చాలా మంచి ముందు ఆలోచన మంచి ప్లాన్గా వీళ్ళు చాలా తీర్చిదిద్దడం. అలాగే హరిశ్చంద్రుడు అసలు నిజంగా ఇది ఒక స్వర్గధామం లాగానే ఉంది. మరి ఇటువంటిది ఈ రకమైనటువంటి ప్లాన్ చేసి భీమవరంలో ప్రజాప్రతినిధులందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసి ఈ రకంగా మనం భీమవరం పట్టణంలో ఇటువంటి కైలాస్ భూమి, కైలాస్ ధామ్ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి అందరూ ఆలోచన చేయగలరని. ఇది అన్నిటికన్నా ప్రజలకు ఉచితాలకు అలవాటు పడిపోయి ఏమన్నా చేద్దామన్నా సరైనటువంటి నిధులు కొరతతో చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ నిధుల కొరతల వల్ల కొన్నిటి ముఖ్యమైనటువంటి అంశాలు ప్రజాప్రతినిధులు చేద్దామన్నా నిధులు ఇబ్బందిగా ఉన్నాయి. ఎందుకంటే దీనికైతే కనుక చాలామంది దాతలు ముందుకు వస్తారు. ఇది సేకరణ చేయడానికి ప్రత్యేకించి ఒక కమిటీ వేసి భీమవరంలో అంత పెద్ద మహానగరానికి ఇటువంటి కైలాసధామ్ ఏర్పాటు చేయాలని ప్రత్యేకించి పట్టణవాసులు అవ్వచ్చు, ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, వారి విన్నవించుకుంటున్నాము.